3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
చేసుకొని ఎటువంటి గంగ వీటికి వచ్చి ఆగో మీరు అందరూ ఆడోళ్ళు అందరూ మీది రేవుళ్ళ తానాలు ఎయ్యిర్రి, మేము మొగోళ్ళం అందరం కింది రేవుళ్ళ తానాలు ఎత్తామా అని. ఎందుకు అంటే గంగలోన మీది రేవుల్ల లోతు తక్కువ ఉంటది, కింది రేవుల్ల లోతు ఎక్కువ ఉంటది, మేము మొగోళ్ళం అందరం కింది రేవుల్ల తానాలు ఎత్తామా అని. ఆ తమ్ముణ్ణి శివసేన రాజును చెల్లె శివనీల దేవుని ఇద్దరు అన్నలు బాల వద్దురాజు సూర్య వద్దురాజు ఇద్దరు భార్యల చేతుల్లో పెట్టి మొగోళ్ళ తీసుకొని కింది రేవు కచ్చి మొగోళ్ళు అందరూ ఎప్పుడు తానాలు ఎత్తున్నారో ఇద్దరు అక్క ఎల్లలను మరదిని ఆడబిడ్డను అడ్డబాబు ఎత్తుకొని ఆడోళ్ళందరూ ఎమ్మడి పెట్టుకొని మీది రేవు కచ్చి వాళ్ళు తాన వల్ల అయ్యా వట్ట రామ రామయ్యా రామ,
తన వల్ల
తాన వల్ల అయ్యా వట్ట రామ రామయ్యా రామ.
తన వల్ల రామ రామయ్య రామ.
ఆడోళ్ళందరేమో స్నానాలు ఎత్తారు, వాళ్ళ పని మీద వాళ్ళున్నారు. ఇద్దరు అక్క ఎల్లళ్ళు మాటలు కలిసిన ముచ్చట్లు, చేతులు కలిసిన సప్పట్లు, ఒకటైనట్టు ఒక్కటాయి చెల్లే.
అయ్యో అక్క, ఏందక్క ఏంది ఏందక్క ఎందుకో పిలిచినవి ఏంది?
నీ మూతి పాడవాడు నడ్డి ముక్కులు అని చిట్రా.
అంత ఇప్పుడే
అయ్యో ఏంది? ఇగో
ఇగో ఏంది ఏంది
చూడు లంజలు పడ్డ పిట్టలు
అయ్యో గుసగుస పెట్టే వాళ్ళ గుడిసె కనబడుతున్నారు లంజలాలా.
నీ గుడిసె కాల పెడతావు బాడుకావు.
ఇట్రా ఇట్రా అని.
కానీ గుడిసె కాదు టాపు.
టాపు.
టాపా నీ టాప్ అంతా కొడితే నా బాత్రూమ్ హెల్ప్ లేదు బాడుకావు.
ఓ నీ టాప్, ఓ లంజముడా, నీ బాత్రూమ్ డోరే లేదు ఆమె పిచ్చి లంజ. ఇంకా కేసీఆర్ చీర కట్టుకుంటుంది పిచ్చిది.
ఏదో ఎలా తీసుకుంటారా బాడుకావు, నా మొగడే లేడా కానీ. చెల్లె ఇట్రా నీ ఇగో ఇగురా అన్నున్నట ఈ పన కట్టుకుంటా అన్నట.
మొగలే
ఈ పోరగాళ్ళు పాడవాడు, ఈ పోరగాళ్ళని చస్తే మనకేం పేరు వస్తుంది? ఎన్ని రోజులు చదివినా ఈ పోరగాళ్ళు అమ్మని పిలుతారా చెప్పుర్రి?
ఆ నవ్వానని పిలుస్తారే, వదిన వదిన అని పిలుస్తారు.
పిలుతారా మమ్మల్ని? అమ్మని ఎందుకు పిలుతారు? ఎన్ని అడుగున్నా గదే వదిన పిలుస్తారు.
ఆ
ఈ పోరగాళ్ళను ఇప్పుడు మనం ఈ పోరులంజ ఇంత ఇంత పెరిగి పెద్దదైనాక సగం రాజ్యం మర్చకపోతే సగం
ఈ పోరు లంజకు పెద్ద పెరుగుతాయి.
ఇగో కాదే ఇప్పుడు చెల్లె ఇద్దరు పోరగాళ్ళ గంగల వారేద్దాం, గంగల వారేద్దాం అంటే అద్ద అంటావు.
దేశం మర్చకపోతుంది. గంగల వారేద్దాం అంతే. అద్దు అద్దే అసలు అద్దు. ఇగో మనకేమైనా పిల్లలున్నారా? మన ఏమైనా కొడుకులు కన్నోళ్ళమా? ఏమైనా బిడ్డలు కన్నోళ్ళమా?
ఓవా నువ్వు పిల్లలా?
సాదుకుందాం తీయి.
నీ పిల్లలు పాడగా నీకెక్కడైతారా? నీ పిక్కలతోటి ఉన్నాయి కదా లంచ.
అబ్బో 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 అబ్బో
సాదుకుందామా
ఓ లంచ
అబ్బో నీ బాధ్యత అబ్బో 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 లంచ పాడవాడు.
సాదుకుందామా? ఏంటిదే నీ మీద మా నువ్వు అయ్యా
ఈ లంచ నన్ను ఎగల నెగల ఇస్తుంది నామో.
నిన్ను నెగలనిస్తుందిగా.
ఈ లంచ పాడ నన్ను ఎగల నీయది ఈ లంచే. నా మొగరికి ఏదన్నా ఒక్కడికి రెండు రెండుకి మూడు చెప్పి ఈ లంచ నా సంసారం మాపేటట్టున్నది. ఇక ఈ లంచకు నాకు అస్సలు పడతలేదు.
లంజ నీ మీద మా నువ్వు వచ్చా, నువ్వు ఇంట్లో నీకు నీట్ నిక్స్గా మంచిగా ఉన్నాక నీ మొగడు నా ఇంటికి వస్తాడే, నీ మీద మా నువ్వు దొడ్డి పోతీవి, కాలు కడకుంటే దేవుని ఇంట్లో పోతీవి, నీ కాళ్ళు మాట.
ఓ బాబో దొడ్డి పోయి కాలు గారు దేవునింట కాదు, ఈ లంచ దొడ్డి పోయిన కానీ నిద్రపోతుందవ్వా.
వాడిగా తెల్లదా కదకపోతుంది, నిద్ర రాకుండా ఏం చేస్తుందిరా? చెల్లె ఇగో
నీ విధమాన ఆ పోరగాండ్ల గంగల వారేద్దాం.
గంతే.
రేపు పెరిగి పెద్ద పెరిగిండ్రు అనుకో, ఇల్లు లేనోడు 20 లక్షలు అడుగుతాడు, పందిరు లేనోడు 10 లక్షలు అడుగుతాడు.
అంతే అడుగుతారు
ఆ పోరుడు పెరిగి పెద్ద పెరిగితే నీ మొగుడు నా మొగుడు ఆ పోరడు ముగ్గురు అవుతారు. మూడు వాళ్ళ మీద ఏది ఉన్నా మూడు వాళ్ళ మీద పంచుకోవాల్సి వస్తుంది.
అంతే.
అదే ఈ పోరు వచ్చింది అనుకో, దానికి ఇచ్చే కట్నం తప్పుతుంది, మనకైతుంది. ఈ పోరును పాలు పోయే రాజ్యం దేశం ఏది ఏది ఉన్నా మన ఇద్దరు పాలు అవుతుంది, చిరసగం అవుతుంది.
చెప్తాగం అవుతుంది.
రెండు వాళ్ళ చెప్పని తెగుతాయి.
చెప్పండి మూడు వాళ్ళ మీద గది చెల్లె ఇద్దరిని ఈ పోరగాళ్ళ గంగల వారిద్దాం. నా మాటినే
అద్దే నా మాటిని అద్దే.
జర అద్దే
మన చేతిలో పెట్టి మన అత్తమావ చచ్చిర్రు ఏడిచిర్రు.
ఏడు సిర్రు బిడ్డ లెక్కన చదువుకో బిడ్డ అని కాళ్ళు పట్టుకున్నాడు మన మామ అయితే. అద్దు చెల్లె సాదుకుందామే, సాదుకుందాం.
పారేద్దాం గంగల. నా మాట ఇనే, నా మాట, నా మాట ఇట్రా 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 ముండ
అగో నీ మాట పాడువాడు, నీ మాట కగ్గిదారు.
ఇంకా తీయే, నువ్వు చెప్పినట్టు ఇంకా తీయే.
ఇట్రా.
నువ్వు చెప్పినట్టు నీ వెనుకల నడుతుంది.
నా వెనుక నీ నా వెనుకలు నడితే నేను ఉంటా అని గవిడి బారినట్టున్నావు. ఆ లారీ మీద కొట్టుకొచ్చిన గవిడి బారినట్టు
మరి నేనేం చేయాలి?
నీ మీదికెళ్ళంటే మీదికెళ్ళి కాదు, మాట
అడిగి పంది చెంపలు పెట్టుకొని, అడిగి
మీ వెనుకెళ్ళి కాదు,
మీదికెళ్ళి.
పంది చెంపలు పెట్టుకున్నట్టు నీ మీద మరణం వస్తే
మాట వెనుకెళ్ళే, నీ వెనుకెళ్ళి కాదు, నీ మాట వెనుకెళ్ళి నడుస్తా.
ఎత్తు రాములా.
కానీ చెల్లె ఇట్లా మరి ఎట్లా చంపుదామే, ఎట్లా చంపుదాము
ఏంటిది? ఇద్దరు పోరగల్ల గంగల వారద్దాం, పీడ వాస్తుంది, కోడి గుత్తది.
మరి? నీ
నా మాట నువ్వు వినపోతే ఏరు వాటి రోజు నీకు వెళ్ళిపోయావని చేయాలి అని చేయమనుకుంటాను నేను.
ఇగో పంచేకుంటే వెళ్ళిపోయాక వెళ్ళి అసలు గాలి ఇంటికి పోయి నాలుగు అడకచ్చుకుంటా.
ఓ ఎల్లిపాయకి 7 లక్షలు అవుతుంది.
కానీ ఇగో చెల్లె దబ్బన మరి నీ మొగడు నా మొగడు వచ్చి మరి మా చెల్లేదు మా తమ్ముడు అంటే ఏం చెప్పుదామే?
నాకు ఆఖరి లేదా ఇక్కడ?
గంతెన గదానికి బాధపడతానవా?
కాదా నా మొగడైతే కోపంగా ఉండాడు, ఇర్రే గుద్దుతాడు, గుద్దిన కానీ గుద్దు.
ఆడదానికి ఇగురమన్న ఉండాలి, ఈ పన్న గట్టిగా ఉండాలి. రంకు నేర్చినాడిది బొంక నేర్వాలి, బొంకు నేర్చినాడిది రంకు నేర్వాలి, రంకు నేర్చి బొంక రాకపోతే ఆడదాన బతికే కొంక నక్కల పాల.
అయితే
గదానికి బాధపడతానావే?
చిట్టుకట్ట తాగుపో.
కాదా?
ఇద్దరి పొరగల్ల గంగల వారేద్దాం. మన మోగోళ్ళచ్చు మా తమ్ముడు మా చెల్లేరు అని అడిగిర్రు అనుకో, ఇక గంగొడ్డు కూర్చుని ఎడదాం. తానం రాసిపోయి తానం పోతా అంటే జారిపోయి గంగల వడ్డరు బొమ్మ చేప జారిపోయినట్టు. ఓ మేము ఎంత అనుకులు అన్ని దొరుకుతలేరు, మేము కూడా గంగలో కొట్టుకుపోతా అంటే నువ్వు చెప్పను గంగొడ్డుకున్న తుంగ అందుకున్నామని చెప్పుదాం.
సరే
చెప్పరేమో కదా,
అవు
పిల్లగాళ్ళకు సమరు పెడితే సమరు ఎక్కువ అయితే జారిపోయి గంగల పడరా చెప్పుదామా? సరే చెల్లె అట్లే చేద్దాం పాటు.
ఒక చిత్తం అవుతుంది. ఇక వాళ్ళ అంజనా స్వామిది కానీ మన గండ మీద దార వచ్చిపోయింది.
మేము బాలంతరం కావాలి,
వాళ్ళ మీద మన్ను వస్తే మేము మా ఈడే మేము ఏంటిది మా ఇద్దరికి బాగా అవుతున్నది. ఎందుకు
వాళ్ళకు రంపటకం అవుతుందని
ఎందుకు వీళ్ళ మీద మన్ను వస్తే మేము కంటే ఆ లంజ కొడుకు ఎత్తుకొని పాట పాడే లెక్క.
లెక్క చూడు. రవ్వ గిట్ట చేయొచ్చునా?
మేము కన్నాం అనుకున్నాం, మమ్మల్ని ఎక్కడికక్కడ తీసుకుపోయారా, కట్టిచ్చిర్రా పెట్టిచ్చిర్రా.
ఆయన మించిన
వాళ్ళ మీద మన్ను వస్తే మేము కంచె వాళ్ళు ఎత్తుకొని పాట పాడే లెక్క.
గద్దు కానీ కానీ చెల్లి
వాళ్ళు కానీ భూమి మీద వేసి మా గండ మీద దారి వచ్చి వచ్చిర్రు.
మమ్మల్ని తీసుకెళ్ళి
నేను అనుకున్న ఆడవాడిని ఈడవాడిని కన్నాం అనుకున్నా,
ఏడా
ఆడేయడం అంటే ఓ పోరి.
ఆ దాకాల బెడ్డి వినోగల, ఈ దాకాల బెడ్డి వినోగల వాడిని కందాం అనుకున్నా. ఇగో ఈ పోరగాళ్ళ గంగల వారేద్దామా అని ఇద్దరు వదులుకోని ఇద్దరు పోరగల్లా రెండు గళ్ళు పట్టినారు రావన్నారా.
రెండు గాళ్ళు పట్టినారు రావన్నారా. అమ్మా గంగలోన అయ్యావంటే రారా.
పీడవాసిందిగా,
ఇద్దరు పిల్లగల్ల రెండు గాలు పట్టి గిరగిర దింపి గంగలు ఇసిరేసిండ్రు. వాళ్ళు మునుగుతాను తేలుతాను, మునుగుతాను తేలుతాను. నీళ్ళ మీద అటువంటి బతుకమ్మ తెప్పేల మునుక్కుంటూ తేలుకుంటూ కొట్టుకపోతున్నారు.
పీడవాసింది కోరుకొచ్చింది కాబట్టి
మునుగుతాంటే తేలుతా అంటే వాళ్ళు నీళ్లు మింగుతా అంటే వాళ్ళ కంటి నీరు ఆగో అటువంటి ఎండు కొండ కైలాసపతికి మేళం అందింది. వాళ్ళు సావద్దు నా వరాన పుట్టినోళ్ళు వరపుత్రులు అని ఒకసారి అటువంటి ఇద్దరు గంగలోన ఉన్న పిలగల్ల మీద గోరడ బండారు కొడితే బతుకమ్మ తెప్పెల నీళ్ళ మీద పోతున్నారమ్మా.
తూర్పు రేవుల్లా ఇద్దరు అన్నలు తానం చేసేటోళ్ళు తల్లి పేరు తల్లిదండ్రి పేరు మీద ముక్కు మూసుకొని మూడు మునుగులు మునిగే అన్నదమ్ములు చూడవయ్యా.
ఇక్కడ కూర్చున్నా ఇదిగిరా. నేనైతే ఎడుతున్నా.
మరి మూడు మునుగులు మునిగి వెనుకకు మర్రంగా బతుకమ్మ చెప్పలు ఇద్దరు పిల్లగాళ్ళు కొట్టుకపోతా ఉన్నారు.
మంచిగా చచ్చిర్రా పోరాలా పూకుల కాదు.
పెళ్ళైన తల్లి కన్నదా పెళ్లి కాని తల్లి కన్నదా ఉంటే బదన వస్తుంది కానీ గంగల వారేసినట్టున్నదని అయ్యో పానం బొంగ చూస్తామని ఇద్దరు అన్నదమ్ములు గిదగిద గిదగిద ఉరికిపోయి ఇద్దరు పిల్లలు అందుకున్నారు.
సిగరెట్ పట్టకే బాబు, అటు పోయి తాగుపో.
ముఖం మీద నాసు కప్పింది. ఆ ముఖం మీద ఉన్న నాసు తీసి చూసే వరకు ఎవరో కాదు చెల్లె శివనీలదేవి, తమ్ముడు శివసేన మహారాజు. ఓ చెల్లె శివనీలదేవి, మేము ఎవరమో అనుకున్నాము కాదే చెల్లె. ఇక అయ్య చెల్లెనా చెల్లె నా చెల్లెనా, అయ్య చెల్లెనా చెల్లె నా చెల్లెలా, ఇక నా చెల్లె శివనీలా శివనీలా, మన తల్లిదండ్రి చచ్చిపోంగా నా చెల్లెలా. ఊరి పెద్ద కొడుక బాలవద్దిరాజా, తండ్రి తెచ్చిపోతే తండ్రినక తండ్రి పెద్ద కొడుకు తండ్రివిరా, తల్లినక తల్లి పెద్ద వదిన తల్లు అన్నారు. అమ్మా నేను మగబాయి గాన్ని నాయన మగబాయి గాన్ని చెల్లెని ఎట్లా దాదుకోవాలంటే చెల్లెని దాదుకుంటే కొడుక ఏడాది కోనాడు రాకెట్ల పండుగ అత్త నీకు రాకెట్ కడుతుంది, 5 ఏళ్ల కోనాడు చక్కెర కుడుకలత్త నీకు కుడుకలిస్తుంది నీ చెల్లె. రేపుగా మేము కట్టిన ఇల్లు ఆయుధ ఓడి కూలిపోతే కొడుకను కొత్త భవనం కట్టుకున్నాడు కూరాడు వచ్చే కుదురాడు బిడ్డ అన్నారు. చెల్లె గంగలాని పానా వెళ్ళిపోతే చెల్లె మాకు రాకీడు కట్టేటోళ్ళు ఎవరు, మాకు కొడుకలు ఇచ్చేటోళ్ళు ఎవరు, మాకు కూరాడు పట్టేటోళ్ళు ఎవరమ్మా. వల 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 ఆ పెద్దన్న బాలభద్రాజు కన్నీళ్ళు తీసి చెల్లినెత్తుకొని తమ్ముని ఎత్తుకొని మరి ఆ గడ్డ వీని కట్టి పొత్త వీనికెళ్ళి 3 సార్లు ఒత్తి చూస్తే బుడా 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 3 బుక్కల నీళ్లు కక్కెళ్ళు.
లొలి పెట్టకురావా, కూసర్రా కూసర్రా పోకుర్రి.
తాగిన నీళ్ళని ఎప్పుడు కక్కింలో తమ్ముడా, ఎందుకు అంటే నేను ఆ మర్రల్ని ముట్టుకోరాదు.
అన్నయ్యా
నేను పిల్లలు ఎత్తుకొని ఉంటా, మన చెల్లి ఏడున్నదా మన తమ్ముడు ఏడున్నా వాళ్ళ దగ్గర పోయి అడుగుపో.
పోతానావా చెల్లె? పోతానావా?
తమ్ముడు చిన్నోడు కళ్ళ చూసిండు, అన్న చెప్పింది అన్న వాళ్ళ బార్ల బేడికి వెళ్ళిపోయి అడుగుతానా అని ధన బార్ల బేడికి వచ్చిండు. ఏ సూర్యవతి పూలు,
నాడు బిడ్డ నువ్వెంత పని చేతివి ఆడిబిడ్డే.
పిచ్చిరాజు ఆడబిడ్డ ఆడబిడ్డ కాదు.
గదేరా ఆడిబిడ్డ, నా ఆడిబిడ్డ, నాకు బిడ్డలు లేకున్నా ఆడిబిడ్డ, నా ఆడిబిడ్డ, నేను బిడ్డోలే ఆదుకుంటాను అనుకున్నా కాదు ఆడిబిడ్డ, నాడి బిడ్డ, మీరెంత పని చేస్తురి ఆడిబిడ్డ, నా మరిది నిన్ను పక్కన వండబెట్టాలనుకున్నా.
నేను గట్టినే అంటాను రా.
అమ్మో నవ్వో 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 నవ్వో.
ఏ నేను వచ్చి ఎంతసేపు అవుతుంది, నేనేం పెడతాను నువ్వేం పెడతాను? మా తమ్ముడు మా చెల్లి తానం పోసి ఇంటికి రారి.
ఏంది మీ తమ్ముడు మీ చెల్లె?
అవును.
మీ తమ్ముడు మీ చెల్లెను మేము గిట్లా గంగొడ్డు కూర్చొని తానం పోస్తామని గిట్ల కాళ్ళ మీద వేసుకున్న గంతే.
పంగల కాళ్ళ
ఇట్లా కాల్ ఇక నా పంగల కాళ్ళ వరకే ఇక ఇంత సమర్ ఎక్కువ ఇక పంగలకెళ్ళి జారిపోయి గంగల పడ్డారు కాదయ్యా.
ఆ ఏ మా తమ్ముడు చెల్లె తానం పోతాడు జారిపోయి గంగులో పడ్డరా.
సమర్ ఎక్కువైంది జారిపోయి గంగల పడ్డారు. ఇక్కడ కూర్చో
రామ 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 రామ,
నవ్వో నవ్వో నవ్వో, ఆగరా ఆగరా నీ గుడి కూర్చో.
ఏ రామ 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 రామ, ఏ లంగా ముండావే రామ రామ రామ, దొంగ ముండావే రామ రామ రామ,
అమ్మో నవ్వో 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 నవ్వో
బడగా ముండావే రామ రామ రామ.
మొదగాల ఉత్సకాలు పోతారా?
ఏ అమ్మా,
ఇంత మంకనికి ఎందుకు నడి చేసినావు? ఆ కొట్టేటోనికి దారం వచ్చినావు అంటావు.
ఏ అమ్మా, అత్తవరా?
ఇప్పుడు అయిపోయింది. దండల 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 దండలై.
చిలుక చిలుక
మీ అవ్వ సార్ చెప్పద్దా? కానీ ఏది బిడ్డ కడుపులో
మామ నాకేం
చెప్తుందా?
అవనైతే
ఇట్లా నేను మాగా చదువుకుందాం అనుకున్నా కానీ గింత సమర్ ఎక్కువ అయిపోయి గంగలో పడ్డందుకు బాడికావు మీద మన సిరతగాని మీద పడ్డట్టు వాడి ఓ గుద్దులు గుత్తలేవురా.
అయితే సత్తన సాడనా తీరాదు ఊరికి వెళ్తా అవుతానులా.
సత్తనా సాడమా తీరాదురా, ఏమైనా ఊరికే ఏమైనా వెళ్తే అవుతారా పోతే అది.
అగో పాపకారి ముండ పట్టుకారి ముండలు మాకే తప్పు తెలియదు నాదా అని ఏనాడు గంగ లోపల పడ్డని చెప్పిండ్రు. బాలవతి మహారాజు సూర్యసేన మహారాజు నిజమే కావచ్చునని పిలగాళ్ళు ఎత్తుకొని తడిపెడతాను చేసి లోగిళ్ళకి ఏనాడు వచ్చాను అంటే అంటే ఒక్కరోజు 2 రోజులు 3 రోజులు గడిచిన 3 రోజుల పిట్ట పెడతాండ్రు, 5 వద్దుల పక్షి పెడతాండ్రు, 9 వద్దుల చిన్న కర్మ చేస్తాండ్రు. ఆ పూల చాపంతి దేవిని చూసి, ఏ పూలు ఇంట్లో 1,00,000 రూపాయలని పట్టుకురాపో, జమ్ముకుంటే పోయి మేకలు కొనుక్కొచ్చి 20 మేకలు కొనుక్కొచ్చి రేపు లేదు ఎల్లుండి పెద్ద పండుగ మా తల్లిదండ్రి పేరున.
అయ్యో ఏందయ్యా ఏంటిది? ఓహో, గా బీరోలో 1,00,000 రూపాయలు ఉన్నాయి, గా 1,00,000 రూపాయలు లేపో 20 మేకలు తెచ్చి పండుగ చేద్దాం అంటున్నావు.
పండుగ చేద్దాం.
ఓ నీ తాడదెంత నీ తలపండు వాళ్ళుగా, నిన్ను
మళ్ళా కొట్టు మళ్ళా కొట్టు మళ్ళా కొట్టు
ఎందుకే ఎందుకే ఎందుకే
ఎత్తుకపోను బాడుకావు. నువ్వు మంచోడు అయినాక మందిలో సౌతులానికి గిట్ట ఆడిపోసుకుని రారా
మళ్ళా
ఎందుకే ఎందుకు
పాడుకావు.
ఓ ఇప్పటికే
చెప్పినాక ఎందుకు
నీకు గీదే ఉన్నదిరా, నీ గీ కొట్టుడే ఉన్నదిరా, నీకు అది లేదురా.
అది లేదురా,
అదంటే ఏంటిదే?
గదేరా తెలివి లేదురా నీకు.
ఓహో తెలివా?
ఏమన్నా ఇంత తెలివి ఉన్న ఆదిరా పాడుకావు.
ఆ చెప్పు, ఏం తెలివ చెప్పు నాకు చెప్పు.
ఏం తెలివి అంటే ఇప్పుడు మీ అవ్వయ్య లేచి తినత్తే 20 కాదు ఇంకో 40 తెచ్చుకోవద్దామని అద్దంటన్నా. నువ్వు మంచి నేను వచ్చాడా?
ఏమన్నా పిల్లలు ఎందుకు?
కాదు, వీళ్ళంతా మా పుణ్యాన్ని తినిపోదామని వచ్చిరేముల పెళ్ళి వాళ్ళు. కానీ హద్దు 20 మేకలు వద్దు, కానీ ఒక్కటే ఒక్క మేకని తెద్దాము.
వీళ్ళన్న కట్నాలు పెడతారా?
వీళ్ళు ఏమైనా కట్నాలు పెడతారా?
అరకి చచ్చిపోతే కట్నాలు పెడతారు, పెళ్ళి అయితే కట్నాలు పెడతారు.
పెళ్ళి అయితే కట్నాలు కాదు,
కడుపుసార్లు చేస్తలేరా?
నూనె చేసావా? నూనె ఇప్పటికే
వీళ్ళు ఏమైనా కడుపుసల్ల చేస్తారా?
వీళ్ళందరూ కడుపుసార్లు చేస్తలేరా?
వీళ్ళైనా కడుపుసల్ల చేస్తానా వచ్చిర్రా?
శివులోనికి కొట్టు శివులోని.
లంజా కడుపుసార్లు చేస్తలేరా? చచ్చిపోయిన కాడా
ఓ షారు
చేస్తారు.
చేయని వాళ్ళు పైసలు పెడతలేరా?
నీ దొమ్మరు మార్కి అవసరం ఖర్చుడు మీ తాడు చెప్తే వారికి ఎవరు పెట్టాలి, వీళ్ళకి ఎవరు పెట్టాలి?
ఓ కాకి, ఓ కాకి అంటే సవర్ కాకి
మీ నోటింత ఉత్సవాటి పాడు మీ తప్పడగాల్లో వచ్చిన సాడు ఆ ఉన్నావు తురుకోరు ఉన్నట్టు నీ తాడు తెప్పితే పాడుకావు.
తప్పుడు కాదు తప్పుడు. ఏం చేద్దాం అయితే?
ఏం చేద్దామంటే ఒక్కటే ఒక్క మేకని తెద్దాము.
దాని మూడు చూడని మాడిపోయినా కంటికి ముట్టినట్టున్నది.
ఆ ఒక్కటే ఒక్క మేకని తెచ్చి
ఒకే మాకేం చేస్తే ఎవరికి పెడతావు, ఎవరికి ఏం పెడతావే?
పసుపు పల్లెల్లో పెట్టుకుని మాట్లాడుతుంది.
మనిషికి ఒక్క బొక్కేద్దాం, మనిషికి ఇంత పులుసు వద్దాం అంతే.
వీళ్ళు పుణ్యాన్ని తినిపోదామని వచ్చారు కానీ చెడుతనో బతుకుతానో ఏడుతారు, చెడుతనో నవ్వుతారు. అద్దు 20 అద్దు ఏదద్దు కానీ ఒక్కటే ఒక్క మేక తెచ్చుకోద్దాం.
మరి ఎవరికే వేద్దామమ్మా ఒక్కదాన్ని పోసి?
ఒక్కదాన్ని తెచ్చి ఎవరికేమెత్తు?
మనిషికి ఒక్క బొక్కేసి మనిషికి ఇంత పులుసు వస్తా నాకు తెలియదా? ఏమో నువ్వు అట్టికనే ఫీల్గా పడుతుంది.
ఆగో బాలవద్ది మహారాజు భార్య మాటలు ఇన్నోడు ఎంతైనా కానీ పిల్ల మాట ఇన్నోడి పేరు కత్తనని చెప్పింది.
నా మాటిను
బాలవద్ది మహారాజు భార్య ముఖం చూసి నిజమే ఎట్లా చేద్దామా అని తల్లిదండ్రి పేరు వీణ 11 నాడు పండుగలు ఎత్తారమ్మా రామ రామ.
ఏ పండుగలు ఏతారమ్మా పండుగలు ఏతారమ్మా రామా.
రాముడు రామన్న రామ రామ రామ. 11 నాడు పండుగ చేసిన తల్లిదండ్రి పేరు నిలబెడుతున్నారయ్యా. పూలగా చామంతి దేవి కళ్ళ చూసింది. నాదా నీ తండ్రి లేడు కాబట్టి కూసుండి తిండి ఏ చెట్లు ఆగుతాయి, ఏ గుట్టలు ఆగుతాయి. కచ్చిరి బేడికి వెళ్ళిపోయి దానం చెయ్యరు, ధర్మం చెయ్యండి.
కచ్చిరి బేడికి పో.
నీ చెల్లె నీ తమ్ముడు మా కడుపులో పుట్టకున్నా కానీ కన్న కొడుకులే కనబిడ్డలేక చదువుకుంటామని ఏనాడు చెప్పాను. బాలవతి మహారాజు భార్య చేత అన్నం తిన్నోడు. అందుకే అంటారమ్మా, రాజా రాజుంటే రాజమంత మంచుకుంటే జంగలి పురచిన జంగలంత మంచుకుంటది. ఆడకట్టుకిద్దరు పుణ్యతులుంటే వాడంతా మంచుకుంటది. ఆడదై పుట్టినప్పుడు అవతారం ఎత్తినప్పుడు కోడికూత పొద్దుకు లేచి పని చేసుకునే పతివతరాలు కావాలి. సూర్యకిరణాలు కిటికలు కొట్టేదాకా లేవని మందినా సముతులుంటే ఓ వాళ్ళు మబ్బిరుసుకుంటా, నెత్తి గోక్కుంటా, గోళ్ళు కొరుక్కుంటా, సింగులు చదురుకుంటా, ముక్కుల పక్కలు సప్పరించుకుంటూ లేచే వరకు ఆడోళ్ళ గుణమేందో కానీ పక్కింటోళ్ళు పైకత్తారంటే కళ్ళు విడతారు. అబ్బో మందిరా సమితికి 4 గాలు 4 రెక్కలున్నాయా, నాకన్నా అలా పొద్దుగల పని చేసుకొని పొద్దుగల పత్తిగల ఎందుకు పోవాలి అని రేషంగను కోపంగాను వాళ్ళు 4 గంటలు ఎత్తే వీళ్ళు 3 గంటలు వేసి పని చేసుకుంటారు. నా తల్లులాలా అన్నం తిన్న బాలవతి మహారాజు కచ్చిరి బేడికి వెళ్ళిపోతున్నా అని డీలు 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 డీలమ్మ నాగులో గల్లు మనాలేదే గజ్జల్ల నాగులో.
నీలు నీలు నీలమ్మ నాగులో
గల్లు మనాలేదే గజ్జల్ల నాగులో. ఇటు ఇటు ఇటు. బయలు వెళ్ళినాడే గజ్జల్ల నాగులో, బయలు బిడ్డ ఓలే గజ్జల్ల నాగులో. ఇగో వాడి మాడలన్న ఎల్లే గజ్జల్ల నాగులో, వాడి మేడలెల్లే గజ్జల్ల నాగులో.
అరడీలు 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 ఈ మడమ తన్ను తన్నే గజ్జల్ల నాగులో, కొరడ దెబ్బ కొట్టే గజ్జల్ల నాగులో.
డీలు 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 డీలమ్మ నాగులో కళ్ళు లేదా గచ్చల్ల నాగులో.
పాలవద్ది మహారాజు కచ్చిరి వేడి కచ్చి దానం చేస్తాడు, ధర్మం చేస్తాడు. తమ్ముడు సూర్యసేన మహారాజు చెల్లెని తమ్ముడు చూసుకుంటూ ఆడిపిస్తాడు. అన్న కచ్చిరికాడ ఉన్నప్పుడు తమ్ముడు ఇంటికాడ ఉంటాడు, తమ్ముడు ఇంటికాడ ఉన్నప్పుడు అన్న కచ్చిరికాడ దానం చేస్తాడు. ఎందుకంటే భార్యల చేతులను నమ్మతలేరు కాబట్టి అన్న రాజ్యం వెళ్ళినప్పుడు తమ్ముడు ఇంటికాడ ఉంటాడు, తమ్ముడు ఇంటికాడ ఉన్నప్పుడు అన్న రాజ్యం వెళుతాండు. ఇద్దరు పిల్లగాళ్ళు ఏనాడు సాది పెంచి పెద్ద చేస్తా అంటే శివసేన మహారాజు శివనీల దేవి ఆ సాధంగా పెంచంగా 5 ఏళ్ల పిల్లగాళ్ళు అవుతున్నారు. 5 ఏళ్ల పిల్లగాళ్ళు అయినప్పుడు దొంగలు దోసుకుంటే దోసుకపోయేదిగా చచ్చదాకా తనను పట్టుకుంటే చదవంటారా అని ఆ పూల
కొడుకా కొడుకా శివసేన రాజా, అయ్యో బిడ్డ శివనీల దేవి, బిడ్డ మిమ్మల్ని బల్లలో వడగొట్టేస్తారా అరి బిడ్డ.
ఏందమ్మా? సరే
పోదాంపా.
రారి బిడ్డ అని ఆ కొడుకును తీసుకొని ఆ బిడ్డను తీసుకున్నదమ్మా. రావురా నా కొడుక బంగారు తండ్రి, నా కొడుక పూల సందుల్లో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో హల్లల్లా నేరల్లా.
బంగారు తండ్రి నా గుణముల సందుల్లో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అల్లల్లా నేరల్లో.
కొడుక నీకన్నా ఎక్కువ నాకు ఎవరి కొడుక, నా కొడుక పూల సందుల్లో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో హల్లల్లా నేరల్లా.
నీకన్నా ఎక్కువ నాకు ఎవరు తండ్రి నా గుణముల సందుల్లో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అల్లల్లా నేరల్లో.
బిడ్డ నాకన్నా ఎక్కువ మీకు ఎవరి బిడ్డ, నా కొడుక పూల సందుల్లో
గుల్లారే ఉల్లో గుల్లారే ఉల్లో అల్లల్లా నేరల్లా.
నాకన్నా ఎక్కువ నీకెవరు తండ్రి నా గుణముల సందుల్లో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అల్లల్లా నేరల్లో.
పూలవాది శాబంది దేవి ఇద్దరు పిల్లగాళ్ళ తీసుకొచ్చి ఏనాడు చదివి బల్లడవడగొట్టిలో ఇళ్ళకి వచ్చింది. బడి లోపల పిల్లగాడు శివసేన రాజు ఆ బిడ్డ శివనేది సారు ఒక్కడు చెప్తాంటే పిల్లగాడు రెండు అంటాండు. 5 ఏళ్ల పిల్లగాళ్ళు పోయి 7 ఏళ్ల పిల్లగాళ్ళు అయినప్పుడు తల్లిదండ్రులు ఉన్న పిల్లగాళ్ళు వచ్చి అగ తల్లిదండ్రులు ఏనాడు పిల్లగాళ్ళు తీసుకొని పోతా అంటే బడి లోపల ఇద్దరు పిల్లగాళ్ళు చెల్లెమొఖం అన్న చూస్తండే అమ్మా చెల్లే శివనీలదేవి, మనం ఒక్కరు వెళితే ఇద్దరు వెళితే ఒక్కరు వెళితే ఇద్దరు అంటాండ్రు. మనకన్న తల్లి ఎవరో మనకు తెలవాలి, మనకన్న తండ్రి ఎవడో మనకు తెలవాలా అని ఇద్దరు పిల్లగాళ్ళు శరణెంబడి పెట్టుకొని చిన్నోడు శివసేన మహారాజు ఈ కచ్చీరి వేడికచ్చే ఓ దేవుడా,
కన్నీరు వేడికచ్చే ఓ దేవుడా,
ఈ కచ్చీరి వేడికచ్చే నారాయణ,
కన్నీరు వేడికచ్చే నారాయణ.
కచ్చిరి కాడ ఎవరున్నారవ్వా? పెద్దోడు బాలవర్ధి రాజు దానం చేస్తాడు, ధర్మం చేస్తాడు. ఇద్దరు పిల్లగాళ్ళు గిద గిద ఉరికొచ్చి నాయన నాయన ఏనాడు కనతండ్రి ముఖం చూసిండ్రు. ఇక ఏమి రోజు నాయనా రా ఓ నాయనా,
నాయనా
ఏమి నాయనా ఓ నాయనా,
ఇక నాయనా బాలవర్ధి మహారాజా,
మహారాజా,
నాయనా పార్వతీ మహారాజా.
నాయనా బాలవర్ధి రాజా, అమ్మ అని పిలుస్తా అంటే మన తల్లి పూలవాతి ఓ అంటాంది, అమ్మ అని పిలుస్తా అంటే అమ్మ శాబందేవో అంటాంది, బాబా నిన్ను పిలుతాను నువ్వు అంటాను. అగో చిన్న అన్న అగో చిన్న బాబుని పిలుస్తా అంటే చిన్న బాబు ఓ అంటాండు. నన్ను
చెల్లెను అన్నోళ్ళు ఎవరు, నన్ను అన్నోళ్ళు ఎవరు అని అడగబట్టేనే అమ్మా. చెల్లెని అన్నోళ్ళు ఎవరు, నన్ను అన్నోళ్ళు ఎవరు అని అడిగినప్పుడు మరి ఇన్ని రోజుల బట్టి ఈ పిల్లలకు లోక జ్ఞానం తెలియదు.
అవును బాబు, అవును నాన్న,
ఇక లోక జ్ఞానం వచ్చిన పిల్లలకు, లోక జ్ఞానం వచ్చిన పిల్లలకు జరిగింది చరిత్ర చెప్తారా అని. మీరు ఇన్ని రోజుల బట్టి బాపు బాపు అని పిలిచిండ్రు కానీ నాకు పాపం ఓడి కట్టిండ్రు కానీ బిడ్డ ఈ కాడికి వెళ్ళిన బాప అని పిలవద్దు.
ఏమని పిలమంటారా బాబు?
నేను మీకు తండ్రిని కాదు, మీకు తోడబుట్టిన అన్నను.
అన్నవా?
వాళ్ళు మాకు భార్యలు, మీకు వదినెలు. మనలగన్న తల్లిదండ్రులు ఎవరో కాదు, మీరిద్దరు మేమిద్దరము ఒక్క తల్లి గర్భాన జన్మించిన. మన నాయన పేరు సిలికబోయిన రాజు, మన తల్లి పేరు సీతాలదేవి. మేమిద్దరం కొడుకుల ఉండంగా ఏడాది కొనాడు రాకెట్ల పండగత్తే నా కొడుకులకు రాకెట్ కట్టే బిడ్డలు లేకపాయే. మరి 5 ఏళ్ళ కొనాడు చక్కెర కొడుకులు అత్తే కొడుకులు ఇచ్చేటోళ్ళు లేకపాయే. మనకు పండగ నాడు పబ్బం నాడు వాడి పిల్ల బావ కావాలనా అని మనవ్వ దేవతల పూజకు వేయిందిరా తమ్ముడా. మీరిద్దరు అటువంటి తల్లి గర్భాన్ని జన్మించినాక 3 నెలల 15 రోజులకు మన అవ్వకు బాలంత రోగం అధికారం చేసింది. మన అవ్వ వీనవడి.